ఫ్రెండ్స్, ఇది చందావా, మీకు తెలిసిందే, బ్లాక్ పాంప్లెట్ అంటారు. ఇది నేను కూరకైతే తీసుకువెళ్తున్నాను అనమాట. సో ఇవి చూసినా కదా, ఇవి వచ్చేసి వాళ్ళు ముళ్ళు చాలా ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇది కరెక్ట్గా లేకపోతే boat ని మనం కంట్రోల్ చేయలేం ఫ్రెండ్స్.
ఇటు కెమెరా మ్యాన్, ఇడు కెమెరా మ్యాన్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫ్రెండ్స్, మీరు తమ్మునిల్లో చూసిందే జరిగిందనమాట. సో అది ఎలా జరిగింది, ఏం జరిగింది అనేసి ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. అసలు ఈరోజు ఏమైందో తెలియదు. సో వేటగా వచ్చామో లేదో ఒక సంఘటన అయితే జరిగింది ఫ్రెండ్స్. అది ఏమనుకుంటున్నారా? ఇక్కడ చూసినా కదా, ఇది మా సిక్కాన్ బల్ల అంటారన్నమాట. ఇది వచ్చేసి ఇరిగిపోయింది. యాక్చువల్లీ చెప్పాలంటే ఇది ఇరిగిపోతే చాలా డేంజరస్ అనమాట. ఇది కరెక్ట్గా లేకపోతే boat ని మనం కంట్రోల్ చేయలేం ఫ్రెండ్స్. సముద్రం లోపల పర్వాలేదు, మనం కంట్రోల్ చేయగలం, కానీ మళ్ళీ తిరిగి వెళ్ళినప్పుడు మరి తెరల మధ్యలో అయితే చాలా కష్టం అవుతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కష్టం అవుతుంది, అసలు కంట్రోల్ చేయలేం. సో అలాంటప్పుడు boat అనేది తిరగపడిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో అలా కూడా జరుగుతాయి. సో అంత డేంజర్ అన్నమాట ఇలా ఇరిగిపోతే. ఫ్రెండ్స్, వీడియో స్టార్టింగ్లోనే ఎవరైనా లైక్ చేసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి మేమైతే వల వడ్డేసి అలా ఉన్నామన్నమాట. సో చూసినా కదా ఎలా ఉంది లొకేషన్, బాగుందా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో మేమైతే వల వడ్డేసి అలా మొత్తం క్లియర్ చేసుకు అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా తర్వాత భోజనం ఎవరైనా చేయాలనుకుంటే చేయొచ్చు, మేము కూడా చేసేస్తాం. సో అంతలోపు మిగతా సామాన్లు కూడా క్లియర్ చేస్తాను అనమాట. చూసినా కదా. సో ఇంకొంతమంది ఇక్కడ తాడు తోడుతున్నారు. సో అది ఎందుకనేసి కూడా మీకు చెప్తాను. సో అలానే బల్ల ఇరిగిపోయింది అనేసి మేము ఇంటికి కూడా ఫోన్ చేసాం ఫ్రెండ్స్. బల్ల కూడా రెడీ చేస్తున్నారు అన్నమాట. ఎందుకంటే రేపటి కోసం ఇదే బల్లతో మేము వేట అయితే చేయలేం ఫ్రెండ్స్. చూసినా కదా, ఎవరైనా సరే అంటే ఇలా ఖాళీ టైంలో భోజనం చేసేయాలి అన్నమాట. లేకుంటే తర్వాత ఖాళీ అనేది దొరకదు, టైం దొరకదు ఫ్రెండ్స్. అసలు వాళ్ళు ఎత్తామంటే వాళ్ళ పూర్తి అయ్యేంత వరకు అసలు టైం దొరకదు. సో చూసినా కదా, ఇవి వచ్చేసి తాడు ఎందుకంటే అంటే ఇప్పుడు వల ఎత్తినప్పుడు సావర్లు ఏమైనా వస్తాయి. సో సావర్లు వచ్చేసి ఇలా గాలానికి గుచ్చి పడేస్తాం అనమాట. ఒకవేళ పెద్ద చేపలు పడితే మన అదృష్టం అని.
ఇటు కెమెరా మ్యాన్, ఇడు కెమెరా మ్యాన్. మాకు చేపలు తగిలితే గీపలు తగిలి పరేట ఉండవు. ఈ కెమెరా తెస్తారు, కెమెరా తీస్తారు.
ఫ్రెండ్స్, అలానే మేము కూడా భోజనం అయితే చేసేస్తున్నాం ఫ్రెండ్స్ అందరం కూడాను. ఎందుకంటే తర్వాత టైం దొరకదని చెప్పాను కదా, అందువలన. సో చూసినా కదా, ఈరోజు కూడా నవే అనమాట. కాకపోతే వడియాలు కూడా తెచ్చుకున్నాం, తింటాం. సో అంతకన్నా ముందే మీకు ఒకటి చూపిస్తాను చూడండి. నేను అన్నం కొంచెం బయట పడేస్తున్నాను, ఎందుకంటే ఇది మాకు ఫస్ట్ నుంచే ఇది ఒక అలవాటు అయిపోయింది అనమాట. అంటే మూడు ముద్దలు ఇలా బయట రింజాలనేసి ఏవైనా ఆత్మలు దెయ్యాలు ఏవో ఆశపడితేనే అనేవారు. సో అందువల్ల అలా అయితే ముందు మూడు ముద్దలు ఇలా పడేసాకే మేము తింటాం అనమాట. ఎవరైనా సరే ఎలానే చేస్తారు. సో మీరు ఎప్పుడైనా చేసుంటే కామెంట్ చేయండి.
అంటే చాలామంది చేస్తూ ఉంటారు కదా, అంటే ముందర ముద్ద ఇలా దండం పెట్టుకొని పక్కన పెట్టుకోవడం అలాంటివన్నీ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా టైం అయితే అయిపోతుంది అనమాట. సో ఇంకా వల అయితే ఎత్తేస్తాము, అందరం స్టాండ్ బై అనమాట. వల కోసం మొత్తం భోజనాలు అంతా అయిపోయి రెడీగా అయితే ఉన్నాం ఫ్రెండ్స్.
సార్ మళ్ళీ ఆపి అంతటి ఎవరు
ఇద్దరు తండ్రి కొడుకులు మోత మరి వినలేము.
గొప్పడే కానీ యోగాకి వెళ్తే
బావ అన్నది బాగున్నారు.
ఇదే చేప నాగిలిపోయింది. నోట పడుతుంది నాన్న కాదు, నోట పడుతుంది.
ఫ్రెండ్స్ మేము వేసిన తాడుకి ఏదో చేప అంటే మింగేసి బయటకు ఊసిందనమాట. అది వచ్చేసి కమ్మలు కూడా దాన్ని గుచ్చుకోలేదు. సో యాక్చువల్గా ఇప్పుడు వల వేసాం, ఏం రాలేదు ఫ్రెండ్స్, ఏం రాలేదు అసలు. మరీ దారుణం అనమాట. చూస్తున్నా కదా fishing ఏం రాలేదు, అందుకనేసి మీకు సో చూస్తున్నా కదా ఇవే చేపలు అనమాట. చాలా తక్కువ, అస్సలు ఫిషింగే లేదనమాట. సో అలా మేము వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నా కదా మొత్తం గ్రేడింగ్ అయితే చేస్తున్నారన్నమాట. అందులో ఏవేవి మంచివి, ఏమేమి అంటే ఏవేవి కొంచెం డబ్బులకు వెళ్తాయి అనేసి. సో మొత్తం గ్రేడింగ్ అయితే చేస్తున్నాం
బా కామిత వెనక్కి వెళ్ళా బాగా ఇస్తుంది.
ఫ్రెండ్స్. ఇది చందావా, మీకు తెలిసిందే, బ్లాక్ పాంప్లెట్ అంటారు. ఇది నేను కూరకైతే తీసుకువెళ్తున్నాను అనమాట. సో నాకైతే ఇచ్చారు, నేను ఇంకా పండగే. సో అలానే ఇంకా చాలామంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళు ఎత్తున్నారు అన్నమాట. వాళ్ళకు కూడా కనుక్కొని మేమైతే వాళ్ళు ఎత్తాం ఫ్రెండ్స్. అక్కడ కనుక్కున్న వాళ్ళకైతే ఏం లేవని చెప్పారు. సో అందువల్ల ఇంకాస్త ముందుకెళ్ళి ఇక్కడ వీళ్ళకి కూడా కనుక్కోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళకి అడిగితే వాళ్ళకైతే సావర్లు వస్తున్నాయి, చేపలు వస్తున్నాయి అని చెప్పారు. సో అందువల్ల మళ్ళీ మేము 3 వలలు అయితే ఇసిరేస్తున్నాం. కష్టం కూడాను మరి తప్పట్లేదు అన్నమాట. ఎంత కష్టమైనా సరే మరి వేటకు వచ్చాం, చేపలు ఏమైనా పడితే కనీసం 100-200 దొరికితే మా ఇంటి ఖర్చులు కానీ పనికి వస్తాయి అనేసి మేమైతే వల అయితే ఇసిరేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇది రెండో ఒడ్డు అనమాట. ఫస్ట్ ఒడ్డు అస్సలు ఏం లేవు. సో రెండో ఒడ్డు ఏం చేస్తానంటే మళ్ళీ వాళ్ళు ఎత్తినప్పుడు రికార్డ్ చేసి మరి ఒకవేళ రాకపోయినా సరే మరి అవి పెడితే మీరు తిట్టుకుంటారు నన్ను. సో అందువల్ల పెట్టలేదు. సో ఫ్రెండ్స్ వల అయితే ఎత్తేసాం, ఆ వల కూడాను రెండో వల కూడాను. ఇప్పుడు మీకు చేపలు అవన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. పర్లేదు, ఒక 200 రూపాయలు అయితే దొరికే అవకాశం అయితే ఉంది.
దొరుకుతాయని అంటున్నారు అన్నమాట అందరూ 200 రూపాయలు. సో నెక్స్ట్ ఇంకో రెండో వల వేసినందుకు మాకు ఒక ఫలితం అయితే దొరికింది ఫ్రెండ్స్. చూసినా కదా, ఆ సిక్కంలో ఉన్నవి ఫస్ట్ వల అనమాట, ఆ బయట ఉన్నవి రెండోసారి వల వేసినవి.
ఉందిరా అలాంటి వంజరాలు కట్టేసి.
ఫ్రెండ్స్ మొత్తం గ్రేడింగ్ అయితే చేస్తున్నారన్నమాట, మొత్తం సపరేట్ చేస్తున్నారన్నమాట. అంటే ఏ ఏ చేపలు మంచి రేటు వెళ్తాయి అనేసి మొత్తం అయితే సపరేట్ చేస్తున్నారు. ఇవి చూసినా కదా, ఇవి వచ్చేసి వాళ్ళు ముళ్ళు చాలా ఉంటాయి కానీ టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. అదేంటో నేను చాలా ఎక్కువ ముళ్ళు చేపలు మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే నాకు కూడా అవంటేనే చాలా ఇష్టం అనమాట. చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి కనుక మీకు చూపిస్తున్నాను. అలా అని ముళ్ళు లేని చేపలు అయితే టేస్ట్గా ఉండవని కాదు, అవి కూడా చాలా బాగుంటాయి. కానీ ఏంటో నాకు ఈ ముళ్ళున్న చేపలు అయితే మాత్రం భలే నచ్చుతాయి. ఫ్రెండ్స్ మీరు తమ్మునిలా చూసారు కదా నష్టపోయాం అనేసి, సో అక్కడికి వచ్చామన్నమాట ఇప్పుడు. సో ఈ చేపలని ఇప్పుడు వాటాలు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అది ఎందుకంటే మా నాన్న వాళ్ళు బజార్కి అయితే తీసుకుని వెళ్ళారు. ఎన్ని చేపలు వచ్చేసి 1000 రూపాయలకి అడిగారు ఫ్రెండ్స్. 1000 రూపాయలకి అడిగితే వాళ్ళు ఇచ్చేది 700 800 ఇస్తారు. సో చాలా ఎక్కువ చేపలు ఇందులో చాలా ఎక్కువగా ఇవి ఉన్నాయన్నమాట, వంజరాలు ఎక్కువ ఉన్నాయి. సో వంజరాలు చాలా ఎక్కువ రేటు కాస్ట్లీగా వెళ్తాయి. సో అలాంటివి కూడా ఇలా అడిగారు. సో అందువల్ల యాక్చువల్గా అమ్మేస్తే బాగుండు అనిపించింది, మా ఖర్చులుగానే వస్తాయి అనుకున్నా, కానీ మరి తెచ్చేసారన్నమాట, వాటాలు వేసేస్తున్నారు అందరు పంచుకున్నారని. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.